టెలిఫోన్ ఎంతమంది లావట్టారు? మిగతా ఎందుకు లావట్టలే మరి? అందరికి పంపినా సరే, మళ్ళా పంపిస్తా. నేనేమంటున్నా, మీ అందరి ఆశీర్వచనం ఉండాలి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు కానించి పెట్టుకుంటే, ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలల్ని మొదలుకుంటే, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అన్ని రకాల సోలార్ కావచ్చు, బస్సు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాల్ని మీ ద్వారా చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా భవిష్యత్తులో ఎదగాలి. ఎదగాలి అంటే మీరు ఇంకా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనం స్కూల్ కొత్త స్కూల్ డ్రెస్ వేసుకుంటాం. అట్లనే మేము రాజకీయ నాయకులకు తెల్ల డ్రెస్ వేసుకుంటే మాకు కొంత బలం వచ్చినట్టు అవుతుంది. అట్లా ఇలా మేము మహిళలందరూ కూడా మీరు సిరిసిల్లలా ఘర్షకుర్తిలా మన దగ్గర తయారు చేయడానికి డిజైన్లు కూడా మీరే ఫైనల్ చేసి ఇవాళ ఈ చీరల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ ఇది అయిన తర్వాత ఊరూర్లా అందరికీ బొట్టు పెట్టి చీర ఇచ్చే బాధ్యత మీ అందరి మీదనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను, నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డటువంటి బీపీఎల్ ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో తొంభై సంవత్సరాలున్నా తప్పకుండా తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతో ఇలా పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను, ఊర్లలో ఇంకెవరైనా మహిళలు సభ్యులు కాని ఉంటే వాళ్ళందరినీ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. వాళ్ళందరూ సభ్యులు చేయండి, ఐక్యంగా ఉండండి. వాస్తవంగా మీరు ఇలా ప్రపంచంలో ఎవరైనా బ్యాంకు దగ్గరకు పోయి అప్పు అడిగితే అప్పయ్యారు సుధాకర్ గారు అడిగితే అప్పయ్యారు. కానీ సుధాకర్ భార్య పోయి మహిళా సంఘం సభ్యురాలుగా అప్పు అడిగితే వాళ్ళు అప్పు అడగక ముందే వచ్చి మీకు అప్పిస్తామనే విధంగా మహిళలు ఎలా రిపేమెంట్ చేసి గౌరవం పెంచుకున్నారనే మాట మనం చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఈరోజు ఆడబిడ్డలుగా ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తా ఉంది, సారే పెట్టి గౌరవిస్తా ఉంది, ఆశీర్వదిస్తా ఉన్నారు. మీరంతా ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతి కొరకు ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఈ సందర్భంగా ఒక మాట, మొన్న మీ ఇంటింటికి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఆ సర్వే యొక్క వివరాలను కొంతమంది మేధావులతోటి సర్వేలో పెద్దవాడు, మధ్యస్థుడు, చిన్నవాడు గురించి ఒక విచారణ ఎందుకు ఎట్లా ఏమైతుంది అని చేస్తే, డబ్బులున్నోడు ఎదగలే, కులంతో ఎదగలే, భూమిలో ఎదగలే, ఎదిగినోడు ఎవరంటే చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్న తల్లుల్ని, ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివిపియండి. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వ పాఠశాల లోపల క్వాలిటీ చదువుకున్న మంచి మంచి టీచర్లు ఉన్నారు. వాళ్ళందరినీ మీ దగ్గర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ దగ్గరనే పాఠశాలలు రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మండలంలో ఒక ప్రైవేట్ బస్సు తిరగకుండా ఉండే విధంగా ఎక్కడో ఊర్లలో చిన్న చిన్నగా స్థానికంగా ఊరు మంది ఉంటే పర్లేదు, కానీ ఇక్కడి నుంచి హుజూరాబాద్కో కరీంనగర్కో ఇంకెక్కడికో పంపేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ మీ దగ్గర మరి ఆ పిల్లలకు సంబంధించిన చదువు ఏర్పాట్లను మేము చేస్తాం. దయచేసి చదివించే విధానంలో కానీ ఇంకా మరి ఇలా అనేక రకాల కార్యక్రమాల్లో ముందుకు పోవడానికి సంబంధించిన విషయాల్లో కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి బాగుండాలనే ఆలోచనతోటి అందరికీ స్టీల్ బ్యాగ్స్ ఇచ్చినాం. దయచేసి వాడండి. నేను గతంలో కూడా చెప్పిన చిన్న సామెత కూడా చెప్పింది కావచ్చు, మీకు ఇవాళ చెప్పినా లేదు నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్తా. ఒక ఆయన మా దోస్తు దొరికిన వాళ్ళు అప్పట్లో, ఇప్పుడేమో అందరి దగ్గర దొరుకుతుంది. ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద అందరికీ అందుబాటులో లేదు ఇది. ఆ పెద్ద ఆయన భూమికి అయినప్పుడు అక్కడ ఎవరో బహుమతి ఇచ్చినట. బహుమతి ఇస్తే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చినట, ఈ అమ్మాయి తువాల నీ దగ్గర దాచిపెట్టుకున్నది ఇదంటే, ఓరు నాయన ఇది మనం వాడేది కాదురా బాబు, ఇది ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినప్పుడు, ఇట్లా కలెక్టర్ అమ్మ వచ్చినప్పుడు, ఇంకో ఆఫీసర్ వచ్చినప్పుడు, లేదా ఇంకే మంత్రి వచ్చినప్పుడు సిద్ధామని చెప్తే దాచిపెట్టారు అల్మార్లా. అల్మార్లో దాచిపెట్టారు. ఏడాది, రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళ ఎవరు వస్తలేరు, తువాల బయటికి తీస్తలేరు. ఏమైతే తర్వాత చీకిపోతుంది. అట్లనే మీకు ఇచ్చిన స్టీల్ వస్తువులు వాడండి, వాడి వాటిని మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. అవి ఉట్టిన మహిళా సంఘాలకు ఇచ్చిన కదా అని ఊరికే అల్మార్లో పెడితే ఏమైతాయి?
కాబట్టి దయచేసి వాడి ఆరోగ్యం చేసుకోండి. తర్వాత మొన్ననే హైదరాబాద్ ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఎంఎన్జే హాస్పిటల్ అని ఉంటుంది. నేను ఆ దానికి ఒక క్యాంప్ ఇక్కడ పెట్టిస్తా ఉన్నా. ఎంఎన్జే ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించబోతా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ లయన్స్ క్లబ్ రేకుర్తి హాస్పిటల్ తోటి కళ్ళద్దాల పరీక్ష చేయించబోతా ఉన్నాం. అంతేకాక ఇక్కడ మండలానికి ఒక మెడికల్ కాలేజీని మీకు దత్తత ఇప్పించిన, ఇక్కడ మెడికల్ కాలేజీ వచ్చి త్వరలోనే ఆరోగ్య పరీక్షలు చేస్తుంది. ప్రతి ఒక్కరికి మన ఎల్కతుర్తిలో అయింది. ఇట్లా ఏడు మండలాలు ఉంటే ఏడు మెడికల్ కాలేజీలకు ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇప్పించి మీ ఆరోగ్యం బాగుండాలి. ఏం చేసినా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. కాబట్టి ఆరోగ్యం ఉండడానికి కొంత చలికాలం జాగ్రత్తగా ఉండుర్రి. దాని తర్వాత పరీక్షలు చేయిస్తా, మందులు ఇస్తారు. వాళ్ళ ఇంకా ఎక్కువ కొంత పెద్దగా వ్యాధి ఉండి మోకాళ్ళ ఆపరేషన్ ఇతరత్ర ఇంకేమైనా కావాలంటే హైదరాబాద్ లో వరంగల్లో చేయించడానికి కూడా మనిషిని పెట్టినా నా బాధ్యత అనే మాట మనం చెప్తాం. మీ అందరూ ఆశీర్వదించిన ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత మీ ఆరోగ్యం కూడా చూసుకునే బాధ్యత నాదే, మీ కొడుకుగా మనవడిగా అనే మాటలు మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా మెడికల్ క్యాంపు త్వరలోనే పెడతారు. మా నాయకులంతా కోఆర్డినేట్ చేసి అధికారులు సమన్వయం చేస్తారు. ప్రభుత్వం తరఫున మెడికల్ క్యాంపు పెట్టి మీ పరీక్షలు ఉచితంగానే చేసి అవసరమైతే హైదరాబాద్ కూడా చికిత్స చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటామనే మాట ఈ సందర్భంగా మనవిస్తూ, ఇది ఒక గౌరవం. ఈ చీర కొనుక్కోవడం మీకు పెద్ద సాధ్యం, పెద్ద లెక్క కాదు కావచ్చు, కానీ ప్రభుత్వం తరఫున జనరల్ గా మనం జనరల్ మన అమ్మగారింటికి పోతే మన అన్ననో తమ్ముడో బతుకమ్మకో లేకపోతే రాఖీపురంకో చీర పెడితే మనం ఎంత స్తోమతున్నా అమ్మగారి నుంచి పెట్టిన దానికి వచ్చేటువంటి సంతోషం ఎంతైనా ఎక్కువనే కదా, ఒప్పుకుంటారా లేదా? ఆ విధంగా ఇలా మేము కూడా ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి ఈసారి మీ ఆశీర్వచనంగా మళ్ళీ మా మీద ఉంచమని చెప్పి కోరుతూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.